ఒక్క వెయ్యి ఇస్తాము, ఒక్క ఒక్క ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 1000 అక్కర్లేదు, ఒక్క ఒక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 2000 ఇస్తాము, రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 2000 అక్కర్లేదు, రొట్టె ముక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 3000 ఇస్తాము, ముచ్చట పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 3000 అక్కర్లేదు, ముచ్చట పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 4000 ఇస్తాము, నల్ల పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 4000 అక్కర్లేదు, నల్ల పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 5000 ఇస్తాము, అరిచె పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 5000 అక్కర్లేదు, అరిచె పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 6000 ఇస్తాము, అరటిగెల్ల ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 6000 అక్కర్లేదు, అరటిగెల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 7000 ఇస్తాము, ఏడ్చె పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 7000 అక్కర్లేదు, ఏడ్చె పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 8000 ఇస్తాము, ఎర్ర పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 8000 అక్కర్లేదు, ఎర్ర పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 9000 ఇస్తాము, తొక్కుడు సైకిల్ ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 9000 అక్కర్లేదు, తొక్కుడు సైకిలు అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 10,000 ఇస్తాము, పందిరి మంచం ఇస్తాము, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 10,000 అక్కర్లేదు, పందిరి మంచం అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి.
1,00,000 ఇస్తాము లక్ష్మీకాంతని ఇస్తాము రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. 1,00,000 వద్దు లక్ష్మీకాంత వద్దు రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. కోటి రూపాయలు ఇస్తాము కనకదుర్గనిస్తాము రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి, రావయ్య పెళ్ళి కొడుకు నాగవల్లికి. కోటి రూపాయలు కావాలి బెజవాడ కనకదుర్గ కావాలి, వస్తామండి మామగారు నాగవల్లికి, వస్తామండి మామగారు నాగవల్లికి, వస్తామండి మామగారు నాగవల్లికి, ఓయ్ వస్తామండి మామగారు నాగవల్లికి, నాగవల్లికి, నాగవల్లికి.